శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవాలని అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలోనికి ప్రవేశింపవలనని వారిని హెచ్చరించెను. విశ్వాసం రాబోయే దినాలు మనం చూస్తున్నప్పుడు అనేక మంది క్రీస్తు నుండి దూరమైపోయే వ్యక్తులు కనబడి, ఎందుకంటే చాలామంది అనేకమైన అబద్ధపు మాటలు చెప్పి క్రీస్తు నుండి వేరుపరిచేవారు వస్తూ ఉన్నారు. అనేకమైన అబద్ధ అబద్ధపరుస్తూ అబద్ధమైన మాటలు చెప్తే ఈ బైబిల్ ఇలా ఉంది, బైబిల్ ఇలా ఉంది అని పుస్తకాలు రాస్తూ ఉన్నారు. బైబిల్లో ఈ రక అబద్ధము విషయాలు ఉన్నాయి అని పుస్తకాలు, Jesus Christ పుట్టనే పుట్టలేదు అనే అబద్ధాలు, లోతు కుమార్తెలను పాపం చేశారు అనే అబద్ధాలు, ఇలాంటి అబద్ధపు బోధలు తీసుకొచ్చి సంఘమును, క్రైస్తవ సమాజాన్ని పాడు చేయడానికి ఒక గుంపు రాబోతుంది భయంకరమైన పరిస్థితిలో. వి విశ్వాస విషయం నిలకడగా ఉండు, ఎట్లి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సిచ్యువేషన్లోనైనా నా దేవుని నేను వదిలిపెట్టను, నా దేవుని కొరకు నేను బ్రతుకుతా, నా దేవుని కొరకు నిలబడతా. ఆనాటి అపోస్తలులు విశ్వాసమందు నిలకడగా ఉన్నారు. చూడండి, ఒకటో కొరింథీయుల రాసిన పత్రిక పదహారు అధ్యాయము పదమూడో వచనం. ఒకటో కొరింథీ పదహారు పదమూడు చదవండి ఒకసారి. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, రోషం గలవారైండుడి. చాలమ్మా, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా విశ్వాసం విషయంలో నిలకడను మానొద్దు. వస్తారు చాలామంది, ఇబ్బంది పెడతారు, కొడతారు, హింసిస్తారు, బాధపరుస్తారు. ఈ మధ్యకాలం ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ఈ మధ్యకాలంలో దేవుణ్ణి నమ్ముకున్నారు ఒక కుటుంబం. ఆ కుటుంబం దగ్గరికి వచ్చారు కొంతమంది క్రీస్తు విరోధులు, అబద్ధ బోధకులు. వచ్చి మీరు యేసుప్రభుని వదిలిపెట్టండి అన్నారు. యేసుప్రభుని వదిలిపెట్టండి, మీరు వదిలిపెడితే మీకు కావాల్సినవన్నీ ఇస్తాం, ఈ ఊర్లో ఈ ఊర్లో మీరు ఉండడానికి కూడా లేదు, బయటికి వెళ్ళిపోండి అన్నారు.
ఒక యాభై కుటుంబాలు యేసుప్రభుని నమ్ముకున్నాయి. వారు అన్నారు, ఏమన్నారు తెలుసా? మాకు నీళ్ళు ఇవ్వకపోయినా పర్వాలే, ఆహారం ఇవ్వకపోయినా పర్వాలే, గాలి ఇవ్వకపోయినా పర్వాలే, ఏమి ఇవ్వక పర్వాలేదు, మేము వెళ్తాం బయటికని బయటికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో అడవిలో చెట్లు కొంత వాళ్ళ పొలాన్ని నరుక్కొని అక్కడ ఉన్నారు. కరెంట్ లేదు, ఆహారం తెచ్చుకోవాలని చాలా దూరం ప్రయాసం వెళ్ళాల, రాళ్ళు కొండలెక్కాల. అలా ప్రయాసపడుకుంటూ ప్రయాసపడుకుంటూ దేవుని కొరకు నిలబడుతూ వచ్చారు. ఆ తర్వాత దేవుని నమ్మిన కొంతమంది బిడ్డలు ఆ విషయాన్ని చేరవేశారు. కొంతమంది చేరవేసిన తర్వాత కొంతమంది ఆ న్యూఢిల్లీలో ఉన్న కొంతమంది దేవుని యొక్క సేవకులు, విశ్వాసులు కొంత డబ్బును పోగేసుకుని వారికి పంపించారు. అయ్యా, మీరు ఇల్లు కట్టుకోండి, కరెంటు కూడా మేమే ఆపిస్తాం, గవర్నమెంట్ని అడుగుతాము, కరెంట్ వేపిస్తామని, రోడ్లు వేపిస్తామని. ఇప్పుడు వాళ్లకు రోడ్డు సదుపాయం వచ్చింది, ఇల్లు వచ్చింది, ఒక ఇల్లు మంచి ఫెసిలిటీ దేవుడు ఇచ్చాడు. విశ్వాసంగా నువ్వు బతుకుతే విశ్వాసం వలన రాజ్యాలను జయించారు. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం పదకొండో అధ్యాయం చూస్తాం విశ్వాసం గురించిన మాటలు. విశ్వాసం నిలకడగా ఉండు, ఎట్టి పరిస్థితులు వచ్చినా దేవుణ్ణి వదిలిపెట్టను. రెండు వేల ఇరవై ఐదు రాబోయే దినాలు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో, ఎలాంటి సిచ్యువేషన్ కలగబోతున్నాయో అది మనందరికీ దేవుడు రాబోయే దినాలు తెలియజేస్తాడు. విశ్వాసం అందు నిలకడ మాత్రం వదిలిపెట్టద్దు, దేవుని కొరకు సాగుదాం. నా